సార్ ఇదేంటి కమలా?
అవునండి, యాక్చువల్గా ఈ 100 acres ఫామ్లో multi variety of fruit plants పెట్టుకున్నాం మనం. ఆ మల్టీ వెరైటీ ఫ్రూట్ ప్లాంట్స్లో ఏంటంటే అన్ని రకాల దాదాపు ఒక 40 రకాల ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కొంచెం కొంచెం వేసాం.
ఓకే
ఒక ఎక్స్పీరియన్షియల్గా 20-20 ప్లాంట్స్ పెట్టాము. దానిలో ఇది కమలా అనమాట. యాక్చువల్గా మన హైదరాబాద్ క్లైమేట్ అంత సూటబుల్ కాదు దీనికి, బట్ మనం టు ఎక్స్పీరియన్స్ ఇది కాబట్టి చేసాం.
ఓకే ఓకే. కానీ బాగానే ఉన్నాయి కదా సార్? బాగానే వచ్చినాయి కదా?
బాగానే వచ్చింది. ఇంకొంచెం ఆప్టిమమ్ కండిషన్స్లో ఇంకా బాగా వస్తుంది.
ఓకే
సో టు ఎక్స్పీరియన్స్ ఎవరైనా పిల్లలు ఫ్యామిలీస్తో మనం వచ్చినప్పుడు ఏ సీజన్లో వచ్చినా ఏదో ఒక ఫ్రూట్ ఉంటుంది తీసుకోవడానికి.
ఓకే.
దానికోసం అని చెప్పేసి ఇక్కడ ఒక 10 acresలో 20 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్ ప్లాంట్స్ని, అవకాడో కానీ
ఈ కమలా చెట్లు ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం?
20 ఉంటాయండి.
ఓకే, 20 వెరైటీస్ ఉన్నాయి.
అన్ని వెరైటీస్ 20 20 పెట్టాం.
ఓకే సార్, ఈ 100 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో మొత్తంగా కొబ్బరి చెట్లు ఎన్ని ఉన్నాయి?
దాదాపు 200 ప్లాంట్స్ ఉంటాయండి. ఇదేంటంటే ఒక ఫామ్ అనేది ఒక బ్యూటిఫుల్ డిజైన్గా, అండ్ ఏ టైంలో మనం వెళ్ళినా ఏదో ఒక ఫ్రూటో ఫ్లవరో ఏదో ఒకటి ఉండాలనే ఉద్దేశంతో డిజైన్ ఇలా చేసుకున్నాం. ఈ కొబ్బరి అనేది మనం ఈ కండిషన్స్లో కంప్లీట్గా మోనోక్రాప్ లాగా గ్రో చేసే అట్మాస్ఫియర్ కాదు మనది. బట్ దీన్ని రోడ్స్ వైపుగా తీసుకోవడం వల్ల అందంగా ఉంటుంది. అండ్ మనం సరదాగా నడుచుకుంటూ వెళ్తే ఒక కాయ కొట్టుకొని తాగేటట్టు ఉంటుంది.
ఓకే
ఈ పర్టికులర్ వెరైటీస్ ఇది కేరళ మన కర్ణాటక వెరైటీ అండి. ఓన్లీ వాటర్ కోసం, నీళ్ళ కోసమే అనమాట, కొబ్బరి కోసం కాదు ఇది.
ఓకే, ఓన్లీ కొబ్బరి నీళ్ళు కోసం మాత్రమే.
సో అవునండి, మనం ఎప్పుడన్నా వెళ్తున్నప్పుడు సరదాగా ఇక కొట్టేసుకొని తాగేసుకొని వెళ్ళొచ్చు అనమాట.
ఓకే, కొబ్బరి చెట్లు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర?
దానికోసం రెండే వెరైటీస్ పెట్టుకున్నాం. నేటివ్ వెరైటీ మన మామూలు కోకోనట్ కోసం ఒకటి, అండ్ తాగడం కోసం ఒకటి.
సార్ సపోటా ఎన్ని ఎకరాలు వేశారు?
సపోటా ఆల్మోస్ట్ 5 acresలో ఉంటుందండి. ఇది కాలాపత్తి అని ఒక specific variety.
Okay
Almost 365 days వస్తానే ఉంటుంది ఇది.
ఓకే, 365 రోజులు కాపు ఉంటుంది.
365 రోజులు ఉంటుంది. సపోటా ఏంటంటే natural farming చేసే వాళ్ళకి the best plant అండి. దీనికి పెస్ట్ అవసరం లేదు, ఫర్టిగేషన్ అవసరం లేదు, వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, వాటర్ తక్కువైనా పర్వాలేదు.
ఓకే, అంటే ఏ కండిషన్లో అయినా సరే గ్రో అయ్యే మొక్క అంటారా?
చాలా రోబోస్టిక్ ఇది. అండ్ ఫ్రూట్ పరంగా కూడా సపోటా అనేది చాలా మినరల్ రిచ్డ్ ఫ్రూట్ అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్లస్ కట్ చేసిన తర్వాత కూడా దీని షెల్ఫ్ లైఫ్ 15-20 days ఉంటుందండి న్యాచురల్ ఫార్మింగ్లో. ఎందుకంటే ఇది స్ట్రెస్ కండిషన్స్ అంతా బేర్ చేస్తుంది కదా, అందుకని sapota is the one of the best fruit. Only నా రిక్వెస్ట్ ఏంటంటే సపోటాని ఎక్కువ తినండి, the best fruit. మనం ఏదో ఫ్యాన్సీగా ఏదో ఇతర దేశాల నుంచి తెచ్చుకున్నాయి కాకుండా సపోటా, జామ ఇలాంటివి మన నేటివ్ ఫ్రూట్స్ తింటా ఉంటే ఫార్మర్స్ కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఓకే సార్, ఎన్ని వెరైటీస్ ఆఫ్ sapota sir మీరు?
మోస్ట్లీ ఇది కాలాపత్తి, క్రికెట్ బాల్ అని రెండు వెరైటీస్ పెట్టుకున్నామండి.
ఓకే.
అంటే which is very robustic and మార్కెట్కి కూడా చూడటానికి మంచి సైజ్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది.
దిగుబడి ఎలా ఉంటుంది సార్ ఇది?
దాదాపు per plant an average of 5 kgs వస్తుందండి ఇది.
ఓకే. సార్, ఈ 100 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని ఎకరాల్లో జామ సాగు చేస్తున్నారు?
జామ దాదాపు 12 ఎకరాల్లో జామ ఉందండి. ఈ వెరైటీ కూడా ఇప్పుడు చాలా తైవాన్ జామని ఇలా రకరకాల వేస్తున్నారు. కానీ మేము యాజ్ ఏ న్యాచురల్ ఫార్మర్గా నా చాయిస్ ఎప్పుడు నేటివ్ వెరైటీకే.
ఓకే.
ఇది అలహాబాద్ సఫేది అని మన నేటివ్ వెరైటీ.
ఓకే.
కాయ మరీ ఎంత పెద్దగా అట్లా ఉండదు, కాయ చిన్నగానే ఉంటుంది. సో ఈవెన్ మనం ఈ న్యాచురల్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్లో ఉంటాం కాబట్టి ఈ చిన్న కాయలు కూడా బాగా టేస్టీగా ఉంటాయి.
ఓకే.
అండ్ దీని షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ. ఒకసారి ఇవాళ కట్ చేస్తే జనరల్గా జామ రేపటికల్లా పండిపోతూ ఉంటుంది.
అవును.
ఇది అట్లీస్ట్ 2 days comparatively ఆగగలదు అనమాట మిగతా వాటితో పోలిస్తే.
ఓకే. మిగతా వాటితో పోల్చుకుంటే.
అండ్ కంపారిటివ్లీ హైబ్రిడ్ వెరైటీస్ ఈ అలహాబాద్ సఫేద్ అనేది మోర్ న్యూట్రియంట్. అండ్ మన ప్లాంటేషన్ ప్రాక్టీసెస్ కూడా ఇది కొంచెం రోబస్టిక్గా ఉంటుంది, డిసీజెస్ అది తట్టుకోగలుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇది క్రాప్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మళ్ళా అగైన్ ప్రూనింగ్ చేస్తాం.
ఓకే.
ప్రూనింగ్ చేసి మళ్ళా క్రాప్కి స్ట్రెస్ ఇచ్చేసి క్రాప్కి వదిలిపెడతాం.
ఎంత సార్, ఎంత దిగుబడి వస్తుంది ఇది?
ఇది almost an average of 20 kgs per tree వస్తుందండి పర్ సీజన్.
ఓకే.
అట్లా 2 సీజన్స్ వస్తుంది.
సార్, ఈ ఫ్రూట్ వెరైటీ ఏంటి సార్ ఇది?
ఇది పమెల్లా ఫ్రూట్ అంటారండి. ఇది లోపల మనం ఓపెన్ చేస్తే చాలా రెడిష్ ఆరెంజ్ లానే ఉంటుంది, చాలా రెడిష్ ఇది ఉంటుంది.
ఓకే.
అండ్ దీంతో చాలా దేశాల్లో దీని లీవ్స్ కానీ, ఈ పమెల్లా పైన తొక్క కానీ, అండ్ దీని లోపల ఉన్న పార్ట్లో కానీ టీ చేస్తారు అండ్ jams చేస్తారు.
ఓకే.
చాలా టేస్టీగా ఉంటుంది
అంటే ఈ ఫ్రూట్తో ఎక్కువగా jams చేస్తారంటారా?
jams. అంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, కన్జ్యూమ్ చేయడానికి కూడా కొంచెం పుల్లగా కొంచెం తీయగా అట్లా బాగుంటుంది.
మనం ఓపెన్ చేయడానికి ఏమైనా ఉందా సార్
అంటే తీసి పీల్ చేయొచ్చు. కొంచెం ఇంకా టైం ఉంది దీనికి, ఇంకా పెద్ద ఇంత అవుతుంది, <laughs> పెద్దగా అవుతుంది.
time? Okay. ఓ ఓకే. ఒక చెట్టుకి ఎన్ని వస్తాయి సార్ ఇవి కాయలు?
నియర్లీ ఒక 20 ఫ్రూట్స్ వస్తాయి.
ఓకే.
అంటే వెయిట్ ఉండదు, అందుకని చెట్టు బేర్ చేయగలరు. మీరు పట్టుకొని చూస్తే చాలా లైట్గానే ఉంటుంది అది, దాని సైజుకి ఆ వెయిట్ ఉండదు.
ఓకే. ఓకే. ఏ సీజన్లో ఎక్కువగా వస్తుంది?
ఇది కూడా కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది.
ఓకే. 365 days వస్తాను.
365 days వస్తాను. మనకి ఇదేంటంటే రెగ్యులర్ హార్వెస్టింగ్ లా కాకుండా ఫామ్లో ఒక ఎక్స్పీరియన్షియల్గా సరదాగా ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఒక ఫ్రూట్ ఉంటుంది అనే దానిలోనే మేమేంటంటే as a community biodiversity, integration, sustainability, experiential, collective ఈ థీమ్లో చేసుకున్నాం కాబట్టి మాకేదో ఈ మొత్తం ఒక పంట దీన్ని అమ్మితే ఎంత వస్తుంది అనేది అది సెకండరీ.
ఓకే.
ఇదంతా టోటల్ ఈ ప్రాక్టీస్ అంతా బెస్ట్ ప్రాక్టీసెస్లో ఉన్నాం అనేదే మాకు సాటిస్ఫాక్షన్.
ఓకే సార్, ఇదేంటి సార్ ఈ చెట్టు ఏంటి?
ఇది తినే నిమ్మండి, టేబుల్ లెమన్ అంటారు.
ఓకే.
మీరు డైరెక్ట్గా ఇంకా దీన్ని తొక్కతో సహా తినేయచ్చు.
Okay.
It has wonderful medicinal values. ఈ ఆయిల్ స్కిన్కి కూడా చాలా మంచిది.
ఓకే.
మనం టీలా కట్ చేసి టీలాగా వాడుకోవచ్చు, డైరెక్ట్గా ఇలా తినేయచ్చు.
ఓకే, డైరెక్ట్ తినేసేయచ్చు.
చాలా బాగుంటుంది. అలానే తినాలి దాన్ని, ఓపెన్ చేసి తినలేరు. తినేనిమ్మ ఇది.
డిఫరెంట్గానే ఉంది
మనకి మామూలుగా ఊర్లలో అక్కడ ఒక చెట్టు అక్కడ ఒక చెట్టు కనిపిస్తూ ఉండేది ఎప్పుడన్నా.
సార్.
మనం యాక్చువల్గా ఇప్పుడు ఆల్మాండ్ అని, అమెరికన్ ఆల్మాండ్ అని, ఆల్మాండ్స్ అని, రోజు బాదం తినండి అని తింటూ ఉంటాం కదా.
అవును.
సేమ్ ఫ్యామిలీ, బట్ ఇది డిఫరెంట్ వెరైటీ. ఇది మొత్తం దీని స్ట్రక్చర్ కానీ, ఆకులు కానీ, బాదం ఇది కానీ అంతా సేమ్ ఉంటుంది, కానీ ఇదంతా పెద్దగా ఉండదు.
ఓకే.
బట్ ఈవెన్ దీని ఫ్రూట్ని మన అద్దకాల్లో డిజైన్స్లో కలర్గా వాడతారు.
ఓకే.
ఇది పండి కింద పడినప్పుడు దాని నుంచి ఎక్స్ట్రాక్షన్లో అద్దకాల్లో వాడతారు. చాలా కల్చర్స్లో వాళ్ళ ఫ్యామిలీ అకేషన్స్, సెలబ్రేషన్స్లో ఈ కాళ్ళకు పెట్టుకునే పారాణి కానీ అదంతా దీంతో వాడతారు.
ఓకే.
అండ్ ఇది ఏదైనా మన ఊర్లలో చూస్తే ఎప్పుడైనా గుడుల దగ్గర కానీ ఎక్కడైనా ఏదైనా ప్రసాదం పెడుతుంటే జస్ట్ ఒక ఆకు తీసుకొని పోయి దానిలో తినేస్తారు. అట్లా ఈవెన్ పొలంలో కూడా 4 బాదం ఆకులు తీసుకొని విస్తరలాగా కుట్టుకొని కూడా తినొచ్చు.
ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు సార్ ఇది?
లేదండి, ఇది కమర్షియల్ కాదు. ఇది ఈ బిట్ అంతా కూడా కేవలం ఎక్స్పీరియన్షియల్గా ఒక లైను తీసుకున్నాం అంతే.
ఓకే. ఓకే.
మా వాళ్ళు దీని నుంచి అప్పుడప్పుడు బాదం పప్పు కూడా తీస్తారు.
ఓ, <laughs>
<laughs> అదొక యాక్టివిటీ. అంటే లైఫ్ is slow motion కదా. సరదాగా మీరు ఇక్కడ కింద పడినవి ఏరుకొని తీసుకెళ్ళి తినగలిగిన తిని దాన్ని పగలగొట్టి ఓపెన్ చేసి బాదం తినడం అనేది it is a memory.
అదొక experience.
<laughs>